భరించలేని కష్టాల్లో ఉన్నవాళ్లు ఇలా చేస్తే చాలు. ప్రతి మనిషి జీవితంలో నిత్యం ఏదో ఒక కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. అలాగే ఇంట్లో ఎప్పుడూ ఆరోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్య ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాయి. అయితే మీ కష్టాలన్నీ తీరిపోయి మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతుగాలంటే ఒక్కసారి ఈ విధంగా చేస్తే చాలు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ చాలా ఇష్టం. కాబట్టి ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయని కొడితే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. మీరు ఏదైనా భూమి కాని ఇల్లు కాని కొనాలంటే మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతిపెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. వారంలో ఒక్కరోజైనా సరే మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న నరదృష్టి అంతా తొలగిపోతుంది. అప్పుడు బాధలన్నీ తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు పోతాయి. విపరీతమైన ఐశ్వర్యం కోసం ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలంటే మీ ఇంట్లోని పూజ గదిలో లేదా ఇతర ప్రాంతాల్లో లక్ష్మీదేవి కమలంపై కూర్చుని ఉండే చిత్రపటాన్ని ఉంచాలి. ఈ చిత్రపటం ఉండడం వల్ల ఇంట్లో శుభకరంగా ఉంటుంది. ఈ కారణంగా డబ్బు ధాన్యానికి కొరత ఉండదు. అదే దుకాణంలో అయితే లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నిల్చుని ఉన్న చిత్రపటాన్ని ఆరాధించాలి. ఎలా చేయడం వల్ల వ్యాపారం పెరుగుతుంది. ఆర్థిక సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే వారంలో ఒక్కరోజు అయినా మీరు స్నానం చేసే నీటిలో 2 తులసాకులను వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మనం వంటింట్లో ఉపయోగించే బిర్యానీ ఆకులను జ్యోతిష్యపరంగా చాలా శక్తి ఉంటుందని వేద పండితులు చెబుతున్నారు. మీ సంపద రెట్టింపు అవ్వాలి అంటే మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం వద్ద బిర్యానీ ఆకును ఉంచండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ బిర్యానీ ఆకును మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఖర్చులు తగ్గి మీ సంపద పెరుగుతుంది. రావి ఆకులో విష్ణు దేవుడు కొలువై ఉంటారు కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకున్న ఎదురింటి వారి దిష్టి, నరుల నుండి వచ్చే దిష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే మంగళవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టండి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న శని దోషాలు, శని బాధలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరతాయి. మీ బీరువాలో డబ్బులు దాచుకునే చోట ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి. మీ బీరువాలో ఇలా అద్దం పెట్టుకుంటే మీ బీరువాలో ఉన్న మీ బంగారం అలాగే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు తులసి ఆకులను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తులసి ఆకులను బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న దురదృష్టం అంతా తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. విశేషమైన ధనలాభం కోసం మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్కను వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే విశేషమైన సంపద పొందవచ్చు. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే డబ్బు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోవాలంటే ఒక గిన్నెలో కల్లుప్పును మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచండి. ఇలా చేస్తే నెల రోజుల్లోనే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి శుక్రవారం రోజు తలస్నానం చేసి తులసి కోట ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీరు ఐశ్వర్యవంతులు అవుతారు అని పండితులు చెబుతున్నారు. ఉదయం నిద్ర లేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ ప్రసన్నం కలుగుతుంది. ముఖ్యంగా మీ ఇంటి పూజ గదిలో కుబేర యంత్రాన్ని పెట్టుకోండి. ప్రతిరోజు కుబేర యంత్రానికి నమస్కారం చేసి సంపదలకు అధిపతి అయిన కుబేరుడు అనుగ్రహం కలుగుతుంది. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. మీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలి. గుమ్మడికాయను ఇంటి ముందు కట్టుకోవాలి అనుకునేవారు గురువారం మరియు ఆదివారం రోజున కట్టుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటికి గుమ్మడికాయని తెచ్చి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ధూపం వేసి మీ ఇంటి ముందు కడితే చాలా మంచిది. గుమ్మడికాయ మన ఇంటిని రక్షిస్తుంది. చాలామంది తన ఇంటి ముందు రాక్షసుల బొమ్మను కడుతూ ఉంటారు. కానీ రాక్షసులు బొమ్మలు ఇంటి ముందు కట్టుకోకూడదు పండితులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుమ్మం ముందు వినాయకుని పటం కానీ పంచముఖ హనుమంతుని పటం కానీ పెట్టుకోవాలి. ఈ దేవుళ్ళు పటాలు మీ ఇంటి ముందు ఉంటే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. మీకున్న అప్పులు వెంటనే తీరిపోవాలంటే మీ ఇంటి గుమ్మం ముందు ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. దీనివల్ల మీ ఇల్లు ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. కొంతమంది డబ్బు బాగా సంపాదిస్తారు, కానీ సంపాదించిన డబ్బు అంతా ఖర్చయిపోతూ ఉంటుంది. అలాంటివారు సోమవారం నాడు 5 శంకు పుష్పాలను తీసుకుని మీ పూజ గదిలో ఉన్న శివునికి సమర్పించండి. ప్రతి సోమవారం ఇలా చేస్తే మీరు సంపాదించిన డబ్బు నిలుస్తుంది. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడుతుంటే తెల్ల కాగితంపై కాషాయ రంగులో స్వస్తిక్ గుర్తు వేయండి. తర్వాత మీ సమస్యలను ఆ కాగితంపై రాయండి. తర్వాత కాగితాన్ని హనుమంతుని చిత్రపటం వద్ద పెట్టండి. ఇలా చేస్తే మీ సమస్య ఏదైనా సరే వెంటనే తీరిపోతుంది.
ఎవరి జాతకంలోనైనా గ్రహదోషం ఉన్నట్లయితే, ముఖ్యంగా శని దోషం ఉంటే తప్పకుండా సోమవారం రోజున మహాదేవుని పూజించండి. సోమవారం శివుడిని పూజించడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు నచ్చితే జై శ్రీరామ్ అని ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.